పక్కకు వచ్చేయండి, పక్కకు వచ్చేయండి అన్న మీరు.
ఒరే, చెప్తుంటే కూడా అదే పని చేస్తున్నాను.
హ్యాపీ భోగి! సునీల్ కుమార్ గారి నాయకత్వం! సునీల్ కుమార్ గారి నాయకత్వం!
వన్ నాట్ సార్ మన
ఒరే, చెప్తుంటే కూడా అదే పని చేస్తున్నాను.
హ్యాపీ భోగి! సునీల్ కుమార్ గారి నాయకత్వం! సునీల్ కుమార్ గారి నాయకత్వం!
వన్ నాట్ సార్ మన.
ఓకే నా, మీరు సైడ్కు ఉండాలా? స్వామి, ముందుకు వద్దు, అయిపోయింది. Okay sir, okay.
మేడం గబార్ కూర్చోవాలా? దా, దా, వెనక్కి రా, మళ్ళీ చేస్తున్నాడు పక్కన. అన్నా, మీరందరూ వెనక్కి రావాలన్నా పెద్దనా. మా మేడం అటు కూర్చో. నా మీరు వెనక్కి రండి అన్నా, చెప్తా ఉంటే కొద్దిగా వెనక్కి రండి.
ఫోటో రావాలి అందుకోసం, ఇంకేం కదా.
మేడం, మీరు అడ్డం వస్తే ఆడేం కనిపించదు మేడం.
అటు వెనక్కి వెళ్ళండి, నిలబడండి మేడం.
వెనక్కి.
ఫోటో తీసి సైడ్ ప్లీజ్.
కొంచెం అటు జరుపు మనల్ని ఎలా మనం.
సందర్భంగా ఈరోజు పెళ్లకూరు పంచాయతీ తిమ్మారెడ్డి వారి గ్రామానికి ఇచ్చేసిన గౌరవ శాసనసభ్యులు గారికి స్వాగతం పలుకుతూ వేదిక మీద రాసుకుంటూ అందరూ తప్పట్లతో స్వాగతం పలికాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా చప్పట్లతో ఎమ్మెల్యే గారి స్వాగతం. Sir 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 sir, MRO గారిని, ఎంపీడీఓ గారిని వేదిక రావాల్సి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అలాగే గౌరవ
తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి నాయకత్వంలో మన యువ నాయకుడు, రాబోయే రోజుల్లో మన నాయకుడు మన లోకేష్ బాబు గారి సహాయ సహకారాలతో సీసీ రోడ్లు 4 రోడ్లు వేసాం. దాదాపు 16 లక్షలతో మనోజ్ అన్న అడిగిన వెంటనే ఈ యొక్క గ్రాంట్ ఇచ్చినటువంటి మా పవన్ కళ్యాణ్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఇరిగేషన్ పనులు దాదాపు 50 లక్షల పనులు, 24 నుంచి 50 లక్షల పనులు ఇరిగేషన్ పనులు మేము గెలిచిన ఈ యొక్క 19 నెలల్లోనే చేసామని చెప్పేదానికి నిజంగా చాలా గర్వపడుతున్నాం. అలాగే బోర్లు 2,50,000 పెట్టి 2 బోర్లు వేయించాం. అట్లాగే ముఖ్యంగా తిమ్మారెడ్డి వాగు గ్రామంలో రైతు సేవా కేంద్రం ఇప్పుడే 23 లక్షలు పెట్టి ఈరోజే మార్కెటింగ్ కమిటీ చైర్మన్ ప్రమీల గారి చేతుల మీదుగా కూడా ఈరోజు ఓపెన్ చేశామని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే గ్రామ సచివాలయం కూడా 25 లక్షలు పెట్టి ఈరోజు ఇక్కడ ప్రారంభించామని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అట్లాగే మొత్తం ఈ మండలం ముందు మొందా తుఫాన్ ప్రభావంగా ఎఫ్డిఆర్ కింద 34 పనులు, దాదాపు 1,76,00,000 పనులు మంజూరయ్యాయని చెప్పి తెలుగుదేశం పార్టీ నాయకులకి అందరికి కూడా తెలియజేస్తున్నా. అట్లాగే సిఎంఆర్ఎఫ్ చెక్కులు అంటే ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు ఈ మండలంలో 52 మందికి అంటే 35,58,600 రూపాయలు పేదవాళ్ళకి హాస్పిటల్లో చికిత్స చేయించుకున్న పేదవాళ్ళకి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. అట్లాగే ఇక్కడ ఈ యొక్క కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు 54 కోట్ల రూపాయలతో పనులు చేశాం. ఈ మండలం అంతా కూడా దాదాపు ఈ 19 నెలల్లో 54 కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు చేశామని చెప్పి చెప్పేదానికి నిజంగా చాలా సంతోషంగా ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా ఈరోజు ప్రజా దర్బార్, ఈ యొక్క ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది మన యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. గతంలో ఎమ్మెల్యే లాగా ఓట్లు వేసుకొని కనిపించకుండా పోకుండా ప్రతి నెల ప్రోగ్రామ్స్, ఒకరోజు శుక్రవారం ప్రజా దర్బార్ అయితే ఒకరోజు అన్నా క్యాంటీన్ తనిఖీ అంటే మా నాయకుడు నారా లోకేష్ బాబు గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందువల్లంటే ఈరోజు మా కిషోర్ నాయుడు గారు చెప్పారు, చాలా సంతోషం. మా ఎంఆర్ఓకి, మా ఎండిఓకి, మా ఎలక్ట్రిసిటీ వాళ్ళకి, మా అంగన్వాడీ సూపర్వైజర్ గారికి, ఎందుకంటే ఈరోజు ఐక్యంగా అందరూ ఈ యొక్క చిట్టమూరు మండలం అధికార గణం అంతా కూడా ఐక్యంగా ఈ కార్యక్రమం చేశారు కాబట్టి ఈ కార్యక్రమం ఇంత విజయవంతమైందని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎందువల్లంటే ఇది అవసరం. ఎందుకంటే మీకు మంచి ఎంఆర్ఓ గారు ఉన్నారు, మంచి ఎండిఓ గారు ఉన్నారు, మంచి ఎలక్ట్రిసిటీ డిఈ గారు ఉన్నారు. అలాగే కొత్తగా ఒక మంచి ఎస్ఐ గారిని కూడా ఇక్కడికి పంపించడం జరిగింది, ఆయన కూడా ఉన్నాడు. అట్లాగే పంచాయతీరాజ్ దాంట్లో మంచి ఏఈలు ఉన్నారు, వాళ్ళతో పాటు జగదీష్ ఉన్నాడు. కాబట్టి ఏది ఎప్పుడు కావాలన్నా ఖచ్చితంగా ఇచ్చేటువంటి అధికారులు మన దగ్గర ఉన్నందుకు నిజంగా మీరందరూ కూడా సంతోషించాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. అట్లాగే గతంలో ప్రజాదర్బార్ అక్కడ ప్రజల నుంచి ఎంపీడీఓ గారికి 29 అర్జీలు ఇచ్చాం. ఆ 29 కూడా పరిష్కారం అయ్యాయని చెప్పి ఇక్కడ మా అధికారులు చెప్తున్నారు. చాలా ధన్యవాదాలు ఎండిఓ గారికి. అట్లాగే ఎంఆర్ఓ గారికి 18 వచ్చాయి. ఆ 18లో 16 పరిష్కారం అయ్యాయని చెప్పి చెప్తున్నారు. 2 పెండింగ్ ఉన్నాయని చెప్పి కూడా చెప్తున్నారు. ఆ రెండింటిని కూడా వీలైతే చట్ట ప్రకారం ఉంటే చేయండి, చట్ట ప్రకారం లేకపోతే అధికారులకి ఇది వీలు కాదు అని పంపించండి మెసేజ్. పంపకుండా ఉంటే ఇబ్బందికరమైన పరిస్థితి అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే పిఆర్ఏ గారికి 6 వచ్చాయి, 6 కూడా పరిష్కరించాలని చెప్పి కూడా పిఆర్ఏ గారు చెప్పారు. ఆయన కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే ఆర్డబ్ల్యూసిఐ గారికి 2 వచ్చాయి, 2 కూడా పరిష్కారం అయ్యాయని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. అలాగే మండల సర్వేయర్ గారికి 1 వచ్చింది, అది కూడా పరిష్కారం అయిందని చెప్పి కూడా P4 సంబంధించినటువంటి మా సాయి కూడా రిపోర్ట్ ఇచ్చాడని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఇంతవరకు 39 డిఆర్డిఏ వెలుగు, డిఆర్డిఏ మొత్తం సంబంధించినటువంటి ఈ యొక్క లాజిస్టిక్స్ అన్ని కూడా ఈరోజు డిస్ట్రిబ్యూట్ చేశాం. ఈరోజే మహిళలకి దాదాపు 7 కోట్ల చిల్లర అమౌంట్ కూడా ఈరోజు చెక్కు రూపాన్ని ఇక్కడ ఇచ్చామని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే 11 యూనిట్లు కోడులు పెంచుకునే దానికి ఒక్కొక్క యూనిట్ విలువ 3,500 రూపాయల చొప్పున ఈరోజు వాళ్ళకు కూడా డిస్ట్రిబ్యూట్ చేశామని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎందువల్ల చెప్తున్నానంటే ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రజలతో ముడిపడి ప్రధానమంత్రి మోడీ గారి ఆశీర్వాదాలతో ఈరోజు ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మన లోకేష్ బాబు గారి నాయకత్వంలో అన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయని చెప్పి కూడా మీ అందరూ కూడా ఒకసారి నేను తెలియజేస్తున్నా. అయితే నేను చెప్పేది ఒకటే, మీ అందరి ధర్మాన నేను గతంలో కూడా ఎమ్మెల్యే గెలిచా, అప్పుడు కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశానని చెప్పి కూడా ధైర్యంగా చెప్తున్నా. ఇప్పుడు కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నా అని చెప్పి కూడా మీ ముందు చెప్తున్నా. గత 5 సంవత్సరాల్లో మీ గ్రామంలో ఒక్క పనన్నా ఏ పార్టీ అన్నా చేసిందని అడుగుతున్నా. నేను చెప్తున్నా, నేను తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా గెలిచా, నేను పనిచేశా. మీరు ఎవరన్నా పనిచేశారని అడుగుతున్నా. మీరు పనులు చేయరు, ఓట్లు కావాలి మీకు. ఎట్లా వేస్తారు ప్రజలు ఓట్లు? ఎందుకంటే మీరు చేసినటువంటి అన్యాయం, అక్రమం, అవినీతి వల్లే మళ్ళీ ఎన్డీఏ గవర్నమెంట్ అంత భారీ మెజార్టీతో గెలిచిందని చెప్పి నేను తెలియజేస్తున్నా. నేను చెప్పేది ఒకటే, ఇక్కడ ఉన్నటువంటి నాయకులకందరికీ, తెలుగుదేశం పార్టీ నాయకులకి నిత్యం ప్రజలతో ఉండాల్సిన అవసరం మన మీద ఉంది. మన పైన ఎంతో నమ్మకంతో మనం ఎన్డీఏ గవర్నమెంట్ని ప్రజలు పట్టం కట్టాలని చెప్పి కూడా గుర్తు చేస్తున్నా. ప్రజలని కన్నా విస్మరిస్తే మనకు కూడా ఇబ్బందికరమైన పరిణామాలని చెప్పి కూడా నేను మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యమంత్రి సహాయ నిధి కింద నా కాన్స్టిట్యున్సీలో ఇప్పటివరకు గూడూరు నియోజకవర్గంలో దాదాపు 4 నుంచి 5 కోట్ల రూపాయలు పేదవాళ్ళకి ఇచ్చామని చెప్పేదాన్ని కూడా చాలా సంతోషం ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. నేను మళ్ళీ తెలియజేస్తున్న ప్రజలకి, మీరెవరైనా మేము గెలిచినటువంటి 18 నెలల్లో హాస్పిటల్ పాలయ్యి హాస్పిటల్లో కన్నా మీరు ఖర్చు పెట్టుంటే ఆ బిల్స్ తీసుకొని వస్తే దానికి సంబంధించిన 60 నుంచి 70% సంబంధించిన నగదు మీకు తెచ్చి నేను ఇస్తానని చెప్పి కూడా మీ అందరూ కూడా మరొకసారి తెలియజేస్తున్నా. ఉపయోగించుకోండి. ఏందబ్బా ఎమ్మెల్యే గారు చెప్తాను, కిషోర్ గారు చెప్తాను, తెలుగుదేశం వాళ్ళకి అవుతాయి, అవతల వాళ్ళకి కాదనే మాట వద్దు మనకి. పేదవాడ విషయంలో పార్టీలు అవసరం లేదు, పేదవాడు ఆరోగ్య విషయంలో పార్టీలకు సంబంధం లేదు. ఎవరు పేదవాడు ఇబ్బంది పడుతున్నారో వాళ్ళు మా దగ్గరికి వచ్చి లోకల్గా ఉన్నటువంటి మా నాయకులతో మాట్లాడితే మా నాయకుల ద్వారా మీ అందరూ కూడా పార్టీకి అతీతంగా సీఎం రిలీఫ్ ఫండ్ ఇస్తానని చెప్పి కూడా మరొకసారి మీ అందరికి నేను తెలియజేస్తున్నా. అలాగే కిషోర్ నాయుడు వస్తూ వస్తూ ఈ యొక్క బ్రిడ్జి ఇది ఏముంటుంది, వేములపాలెం బ్రిడ్జి సంబంధించింది కూడా అడిగారు, అది కూడా ఖచ్చితంగా చేస్తామని చెప్పి తెలియజేస్తున్నా. అలాగే మెట్టు నుంచి కూడా ఈ రోడ్డు కూడా శాంక్షన్ అయింది. అన్న 24 గంటలు నన్ను ఫాలో చేస్తూ ఉన్నాడు. మా రోజు ఫోన్ చేసి పెద్దోడు, మా సీనియరు, ఆయన రాజకీయాల్లో మేము చాలా తక్కువ వాళ్ళం, అనుభవం చాలా చిన్నది మాది. అన్న అయితే ఒక మాట చెప్తే అధికారంలో నిద్రపోనికుండా దగ్గర ఎస్టిమేషన్ చేసి కూడా పిఆర్లో కూడా శాంక్షన్ చేయించాడు రోడ్లు కూడా. అన్నకి ధన్యవాదాలు. ఎందుకంటే అటువంటి సీనియర్లు ఉండడం వల్ల మనకు చాలా సంతోషం అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. ఎందువల్లంటే ఏ విధంగా తెచ్చుకోవాలి, ఏ విధంగా పని చేయించుకోవాలన్నటువంటి తెలివితేటలు ఉన్నటువంటి మంచి అతను మన పార్టీలో జాయిన్ అయ్యి ఈరోజు ఈ యొక్క చిట్టమూరులో ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నానని చెప్పి కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. కాబట్టి ఆలోచించండి, ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్ ఉంది కాబట్టి ధైర్యంగా ఉన్నాం మనం. గతంలో ధైర్యం లేదు, పోలీస్ కేసులు, తప్పుడు కేసులు, మన పైన ఏదైనా మాట్లాడితే ఎస్సీ ఎస్టీ కేసులు, ఈ విధంగా గందరగోళ పరిస్థితిలో ఉండాం గతంలో. ఈరోజు ఆ పరిస్థితి లేదు, ఎక్కడ ఎవరిని వేధించే పరిస్థితి లేదు. పేదవాళ్ళ విషయంలో శ్రద్ధ తీసుకుంటున్నాం. పేదవాళ్ళ దగ్గరికే మా నాయకులు వస్తున్నారు, మీ దగ్గరికి వస్తున్నారు మా నాయకులు. ఈరోజు మా వేదిక మీద నాయకులు అందరూ కూడా మీ అందరికీ కూడా తెలిసిన వాళ్ళే. వీళ్ళేం కొత్త వాళ్ళేం కాదు, వీళ్ళేం ఆఫీసర్లు కాదు. మేమంతా మధ్యతరగతికి సంబంధించిన కుటుంబీకులు అందరం కూడా అవతల పార్టీ వాళ్ళలాగా మేము కోటేశ్వరం కాదు, మేము జమీందారులు కాదు. మాది తెలుగుదేశం పార్టీ, పేద మధ్యతరగతికి సంబంధించిన పార్టీ. మా లీడర్లు కూడా అదే పరిస్థితి తప్ప మాలో కోటేశ్వరులు ఎవరు లేరని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. మీరు ఒక్కసారి అవకాశం అని చెప్పి అవకాశం ఇచ్చారు. మీ ఊర్లో ఏమైనా చేశారా? చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ పెంచుతా ఉన్నాడు, పెంచాడా లేదా? ఆయన పెంచుతా ఉన్నాడు. 5 సంవత్సరాలకి 250, 250, 250 చేసి ఆయన దిగిపోయేటప్పటికి 1000 రూపాయలు పెంచాడు. చంద్రబాబు నాయుడు గారు చెప్పిన వెంటనే ఇంకో 1000 రూపాయలు పెంచి 4000 చేసి అంతకుముందు పెన్షన్ కూడా మొదటి నెల కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అట్లా ఈరోజు మహిళలకి ఫ్రీ బస్ ఎక్కడ లేని విధంగా, అంటే కొన్ని రాష్ట్రాల్లో పెట్టి ఇబ్బంది అయింది, ఫ్రీ బస్ కూడా కొట్టుకొని కింద పడి గందరగోళం అయింది. కానీ మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ కూడా చిన్న వివాదం లేకుండా ఇప్పటి వరకు కూడా బ్రహ్మాండంగా ఫ్రీ బస్సుల్లో మన మహిళలు పోతున్నారంటే అది చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి యొక్క గొప్పతనం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఇప్పుడు మన ఆడవాళ్ళు ఏంటంటే మనకన్నా ఎక్కువ కార్యాలకి హాజరవుతున్నారు వాళ్ళు. ఎందువల్లంటే ఫ్రీ బస్, ప్రశాంతంగా నువ్వు ఉండవా ఇంటికాడ నేను పోయిస్తానంటారు. మంచి కూరగాయలు కావాలంటే నువ్వు ఉండవా నాటి పెడదా పోయి చేస్తాను, కూరగాయలు చేస్తానంటారు. ఎందుకంటే మంచిగా అది అంతా మంచి జరిగింది. అట్లాగే మా బాబన్న చాలా బస్సు అడుగుతుంది ఈ పంచాయతీకి, అది కూడా త్వరలో వేయిస్తారని చెప్పి కూడా మా బాబన్నకి తెలియజేస్తున్నా. ఇబ్బంది లేదు, వేయిస్తాను కూడా. గతంలో కూడా బస్సులు వేయించాను ఇక్కడ చిట్టమూరు మండలంలో, మనం వచ్చిన తర్వాత బస్సులు వేయించాను బిడ్డలకి అందరూ కూడా. కాబట్టి అది కూడా వేయిస్తానని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. కాబట్టి ఈరోజు గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి 3 సిలిండర్లు ఇస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఆ విధంగా 3 సిలిండర్లు ఫ్రీ సిలిండర్ సంబంధించిన డబ్బులు మీ అకౌంట్లో పడే కార్యక్రమం కూడా ఇప్పుడు జరుగుతుందని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే మన ఇంట్లో ఎంతమంది చదివితే అన్ని 15,000 13,000 వేస్తానని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. చెప్పిన విధంగా ఎంతమంది బిడ్డలు చదువుతుంటే ఆ బిడ్డల తల్లుల ఖాతాలో 13,000 వేసినటువంటి మహానుభావుడు నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మరొక్కసారి నేను మీకు తెలియజేస్తున్నా. అట్లాగే రైతుల ఖాతాలో సంవత్సరానికి 20,000 రూపాయలు వేస్తా అన్నాడు. సంవత్సరానికి 20,000 వేసినటువంటి మహానుభావుడు నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఎందుకు చెప్తానంటే చెప్పింది మాట తప్పకుండా చేసేటువంటి ముఖ్యమంత్రుల్లో ప్రథముడు ఎవరంటే నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అట్లాగే అంగన్వాడీ టీచర్స్ కూడా సహాయం చేసినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి నేను మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. గతంలోలాగా ఎక్కడ కూడా అవినీతి లేదు. అట్లాగే గతంలో ఒక అంగన్వాడీ పోస్ట్ కావాలంటే 5,000 6,000 తీసుకునే కార్యక్రమం ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక్క పైసా కూడా ఎవరి దగ్గర ఆశించక నిజమైన పేద కుటుంబంలో పుట్టినటువంటి పేదింటి వాళ్ళకి అంగన్వాడీ పోస్టు దాదాపు 25 పోస్టులు ఇచ్చానని చెప్పి నేను ధైర్యంగా చెప్తున్నా ఈ వేదిక ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎందువల్లంటే పేదవాళ్ళు ఏం చేస్తాం, ఉద్యోగం కోసం కొంతమంది బ్రోకర్లు పోయినసారి అయితే ముగ్గురు దగ్గర తీసుకునేది ఒక ఉద్యోగానికి, వాళ్ళకే బేరం పెట్టేది. అయ్యా ఆయన 5 లక్షలు ఇస్తానంటే నువ్వు ఎంత ఇస్తావు, నేను 6 ఇస్తా, ఓకే నీ పేరు అయ్యి. ఇంకో ఆయన 7 ఇస్తా అంటే 5కి చేసేవాళ్ళు. ఇద్దరు కూడా డబ్బులు ఎట్టించేవాళ్ళు కాదు. ఈరోజు ఆ పరిస్థితి కాదు. మేమందరం కూడా నిజాయితీగా ఈ పోస్టుల విషయంలో మేము ఫిలప్ చేస్తున్నామని చెప్పి మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నా. అట్లాగే ఈరోజు ఇక్కడ మీకు దగ్గరగా వాకాడు మండలంలో దుగరాజపట్నంలో ఖచ్చితంగా షిప్ యార్డ్ ఒకటి వచ్చేటువంటి కార్యక్రమం దాదాపు 2,000 చిల్లర ఎకరాలను కూడా గవర్నమెంట్ తీసుకుంటుంది. అక్కడ ఉన్న రైతులు కూడా మంచి అమౌంట్, అంటే ఆషామాషి వ్యవహారం కాదు, పేదలకు కూడా వాళ్ళ భూములు ఉంటే వాళ్ళకి మంచి డబ్బులు ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా త్వరలో చేపడతామని చెప్పి నేను తెలియజేస్తున్నా. క్రిప్ సిటీ చిల్లకూరు మండలంలో గవర్నమెంట్ ల్యాండ్కి 8 లక్షల రూపాయలు ఇచ్చాడు నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి తెలియజేస్తున్నా. అది గుర్తుపెట్టుకోమని చెప్పి నేను తెలియజేస్తున్నా. దానికి ఏమాత్రం తీసిపోకుండా కూడా వాకాడు మండలంలో మంచి అమౌంట్ వస్తుందని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే మన బిడ్డలు దాదాపు 30,000 ఉద్యోగాలు మనకు వచ్చే కార్యక్రమం. ముఖ్యంగా వాకాడు అంటే చిట్టమూరు వాకాడు దగ్గర దగ్గర మన బిడ్డలకే అక్కడ ఉద్యోగాలు ఇచ్చే అవకాశం ఉందని చెప్పి కూడా మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నా. కాబట్టి ఈ గవర్నమెంట్ లో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు నిన్న చూసిన ప్రెస్ మీట్ లో గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు అమరావతి వద్దంట, అది అమరావతి కాదంట, ముఖ్యమంత్రి ఎక్కడుంటే అది అమరావతి అంట, అది రాజధాని కాదంట. అంటే కేంద్రంతో మాట్లాడి మోడీ గారు అక్కడ వచ్చి శంకుస్థాపన చేసి అక్కడ అన్ని కార్యక్రమాలు చేస్తుంటే అసెంబ్లీ అక్కడ కట్టి, సెక్రటరియట్ అక్కడ కట్టి, ఇప్పుడు జడ్జీల క్వార్టర్స్, ఎమ్మెల్యేల క్వార్టర్స్, మంత్రుల క్వార్టర్స్, ఉద్యోగుల క్వార్టర్స్ అవన్నీ అక్కడ కడతా ఉంటే అది కాదంట, అది మునిగిపోయే స్థలం అంట, ముఖ్యమంత్రి ఆడ కూర్చుని అదే రాజధాని అంట. ఎంత అన్యాయం చూడండి. అమ్మ పెట్టదు, అడక్క తినదు. నీ 5 సంవత్సరాల్లో నువ్వేం చేయలే. 3 రాజధానులు అన్నావు, ఎక్కడ ఒక రాజధాని కనిపించిందా? ఒక్క రాజధాని కట్టించావు ఎక్కడన్నా? ఒక చిన్న అధికారి పెట్టావా రాజధాని ఒక రాజధానిలో? ఈరోజు మన నాయకుడు మీ అందరి దయవల్ల గెలిచినటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కొన్ని లక్షల వేల కోట్లు పెట్టి ఈరోజు అమరావతిని కడుతున్న విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నా. మన బిడ్డలకి రాజధాని అంటే మనకు తెలియదు 15 సంవత్సరాల్లో, కానీ ఇప్పుడు రాజధాని అంటే డైరెక్ట్ గా చిన్న బిడ్డని అమరావతి మా రాజధాని అని చెప్పేటువంటి ధైర్యాన్ని ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారికి మనం అందరం కూడా రుణపడి ఉండాలని చెప్పి కూడా మీ అందరికి నేను తెలియజేస్తున్నా. ఈ రోజు ఇతర దేశాలకు వెళ్ళి అక్కడ పెట్టుబడుల్ని ఆకర్షించి మన రాష్ట్రంలో ఈ రోజు నెంబర్ 1 స్థానంలో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా తేనటువంటి పెట్టుబడుల్ని ఈ రోజు ఈ రాష్ట్రాన్ని తెచ్చినటువంటి ముఖ్యమంత్రి ఒక్క నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి నేను తెలియజేస్తున్నా.
కింద పెట్టమన్నా అన్ని కింద పెట్టాను, వాళ్ళ కాడ అయినా పెట్టు.
ఇవన్నీ మాకెందుకని గమనకూడదు, అవి అవసరం.
ఒక 4 ప్లేట్లు పెట్టు.
మీరు గెలిపించారు చంద్రబాబు నాయుడు గారిని, ఆయన ఏం చేస్తున్నాడో మీరు గమనించాల్సిన అవసరం ఉంది. గమనించకుండా ఏ ఎట్టవుతూ ఉంది అనుకుంటే మన బిడ్డలు, భావి భారత బిడ్డలు ఇబ్బంది అయ్యే కార్యక్రమం అని చెప్పి కూడా నేను మీ అందరికి కూడా నేను తెలియజేస్తున్నా. కాబట్టి ఈరోజు ప్రజా దర్బార్ బ్రహ్మాండంగా అరేంజ్ చేశారు మా నాయకులు, వాళ్ళందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. రాబోయే రోజుల్లో కూడా ఈ లింక్ రోడ్లు ఎక్కడెక్కడైతే ఇబ్బందిగా ఉన్నాయో అవన్నీ కూడా మా నాయకుల ద్వారా తీసుకొని అవన్నీ కూడా చేసేటువంటి చర్యలు కూడా తీసుకుంటామని చెప్పి కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ, పేదవాళ్ళని గెలిచిన వెంటనే మర్చిపోకుండా ఏమైతే చెప్పామో సూపర్ 6 ఏమైతే చెప్పామో అవి తూచా తప్పకుండా పాటించేటువంటి మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి అందరికి తెలియజేస్తున్నాం. గతంలో చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ లో ఇంట్లో కుటుంబ పెద్ద చచ్చిపోతే చంద్రన్న బీమా 2 లక్షలు ఇచ్చేవాళ్ళు. గత 5 సంవత్సరాల్లో ఒక్క పైసా ఇచ్చారా పేదోడికి? చెప్పండి, అర్థం చేసుకోండి, మీరు ఆలోచించండి. ఒక్క పైసా అన్నా ఇచ్చారా? ఇచ్చే పరిస్థితి లేదని చెప్పి నేను తెలియజేస్తున్నా. సీఎం రిలీఫ్ ఫండ్ ఒక్క పైసా అన్నా ఇచ్చారా? ఎక్కడా ఇచ్చేటువంటి పరిస్థితి లేదని తెలియజేస్తున్నా. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీలకి పెట్టినటువంటి కోచింగ్ సెంటర్లు, సివిల్ సర్వీసు, పోలీసు, ఉపాధ్యాయులకి ఫ్రీగా చంద్రబాబు నాయుడు గారు సొంత తమ్ముడు కన్నా ఎక్కువగా ఉన్నాడు. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా ఎన్డీఏ గవర్నమెంట్కి డోకా లేదు.
మనం పనిచేసాం కాబట్టి ఓటు అడుగుతున్నాం, మళ్ళీ ఇల్లు ఇస్తున్నాం. మీ మీ మండలాల్లో, మీ మీ ఊరుల్లో, మీ గ్రామాలకు వచ్చి ఏఈ డిఈలు వచ్చి మీ దగ్గర ఫోటోలు తీసుకుని వెళ్ళారు. అవన్నీ కూడా శాంక్షన్ ఇస్తున్నాం, ఇల్లు కూడా ఇబ్బందులే. కాబట్టి చెప్పింది చేస్తున్నాం, అర్థం చేసుకోమని చెప్పి ప్రజలకు తెలియజేస్తున్నాం. మీరేదో అయ్యా మాకు ఆ దేవాలయం కడతా ఉండవు, అవి కట్టలేదు కాదు. మీ ఊర్లో పేదోడికి ఇల్లు లేనోడికి ఇల్లు కట్టి దేవుడు నీ పైన ఆశీర్వదిస్తాడు. అందుకని ఆ దేవాలయం కడతాను అది చేయలేదు. ఇంకోటి తప్పిడే డబ్బులు ఇస్తా ఉన్నావు, ఈ లేదు ఈ కాదు. పేదోడు చూసుకొని మీ గ్రామంలో ఎవరన్నా ఉంటే ఆరోగ్యం బాగాలేకపోతే డబ్బులు ఇప్పించు మా దగ్గర, అది పుణ్యం మీకు. అవి చేసుకోకుండా దీనివల్ల ఉపయోగం ఉంటుంది, ఇస్తాం దీన్ని కూడా. కానీ ముందు దానిపైన ప్రయారిటీ బేస్ మీద దాని మీద దృష్టి పెట్టమని చెప్పి కూడా నాయకులందరూ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా. కాబట్టి ఏదైనప్పటికీ ఈరోజు పెళ్లకూరులో బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమాన్ని పెట్టినటువంటి మా పార్టీ అధ్యక్షుడు మా కిషోర్ నాయుడికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. రాజకీయాల కోసం ఆస్తులు పోగొట్టుకున్నారు. వాళ్ళకున్న ఆస్తులు ఈ చిట్టమూరు మండలంలో ఎవరికి లేవు. మొత్తం ఆస్తులు పోగొట్టుకొని ఈరోజు ఇబ్బందులు ఉన్నటువంటి కార్యక్రమం. ఎందుకంటే ప్రజల కోసమే పోగొట్టుకుంది, రాజకీయం కోసమే ఆస్తులు పోగొట్టుకుంది. కాబట్టి అటువంటి వాళ్ళు ఉన్నారు మా తెలుగుదేశం పార్టీలో. కాబట్టి అర్థం చేసుకోమని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, ఖచ్చితంగా ఎవరికి ఏ అవసరం వచ్చినా మేమున్నాం, మీరేం బాధపడొద్దు. గవర్నమెంట్ నుంచి ఏ పథకం వచ్చినా ఖచ్చితంగా న్యాయంగా మీకు అందిస్తాం, దాంట్లో ఏం రాజకీయాలు చెయ్యం. అధికారులు కూడా తెలియజేస్తున్నా, పేదవాళ్ళ విషయంలో రాజకీయాలు అవసరం లేదు. ఎవడు పేదవాడు ఉన్నా, ఎవడు ఎలిజిబిలిటీ ఉన్నా వాళ్ళకి సంక్షేమ పథకాలు ఖచ్చితంగా అందాల్సిందే. మా వాళ్ళు చెప్పారు వాళ్ళు చెప్పారని చెప్పి ఏమంటే మాత్రం వదిలే సమస్య అది ఒప్పుకోను కూడా. నేను మళ్ళీ చెప్తున్నా, పేదోడికి సహాయం చేయండి. ఎందువల్లంటే ఈరోజు 45,000 నుంచి మెజార్టీ తగ్గి 21,000 నాకు ఇచ్చారంటే ఎంతమంది మారారో అర్థం చేసుకోండి. కాబట్టి అందరూ ఓట్లేశారు నాకు. కాబట్టి అందరికీ సహాయం చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పేదవాళ్ళు ఆ రోజు పరిస్థితి ఓట్లు వేస్తారు, కానీ వాళ్ళకి ఇబ్బంది ఉంటే మనం కానీ వాళ్ళ పైన కక్ష సాధిస్తే ఇబ్బందికరమైన పరిణామం అని చెప్పి నేను తెలియజేస్తూ, అలాగే మీకు ఒక చిన్న విషయం చెప్పాలా. ఇప్పుడు మా ఫ్లెక్స్లు వేసారు ఇక్కడ. ఫ్లెక్స్లు వేస్తే ఎవరన్నా అమ్మా పొట్టేళ్ళ బలిచ్చి రక్తం తిరగలు తెస్తారమ్మా? పుట్టినరోజు అంటే మీ బిడ్డకి ఏం చేస్తారమ్మా? చిన్న ప్లాస్టిక్ కత్తితో కోస్తారు. వాళ్ళు ఏం చేశారమ్మా? మచ్చు కత్తులు ఎత్తుకొని కోసారమ్మా కేకుని. ఆయన పుట్టినరోజు అప్పుడు, గత ముఖ్యమంత్రి పుట్టినరోజు అప్పుడు మచ్చు కత్తితో కోసి పొట్టేలు నరికి ఆ రక్తాన్ని ఆడ పెట్టి 2026లో నా కొడుకులారా మిమ్మల్ని రప్పరప్పాడిస్తారంట తెలుగుదేశం వాళ్ళు. ఏమా ఇదే పద్ధతి, ఇదే సాంప్రదాయం, రాజకీయ పార్టీల సాంప్రదాయం ఇదే. అంటే రాజకీయం అంటే రౌడీయిజమా? చంపేస్తారా, రప్పరప్ప చేస్తారా? ఎంత అన్యాయం చూడండి, అర్థం చేసుకోండి. అలాంటి పార్టీలు వస్తే మన పరిస్థితి ఏందో అర్థం చేసుకోమని చెప్పి కూడా మీకు నేను తెలియజేస్తున్నా. పేపర్లో రోజు చూస్తుంటారు. ఎందుకంటే వాళ్ళకి ఫ్లెక్స్ చేయడం, ఆ ఫ్లెక్స్ పొట్టేలు నరకడం, దానికి తిలకం పెట్టడం, కేక్ ఏమంటే ఇంత పెద్ద కత్తులు, మచ్చు కత్తులు, మనుషులు నరికే కత్తులు, అవి తీసుకొని కేక్ కట్ చేసేది. మళ్ళీ ప్రదర్శన డ్యాన్సులు వేస్తా మొత్తం తిరిగేది ఊరంతా. కాబట్టి ఇది మంచి పద్ధతి కాదు. అలాగే చట్ట ప్రకారం కూడా పోలీసు దీనిపైన యాక్షన్ తీసుకుంటూ ఉంది. దాంట్లో ఏమీ రెండో మాట లేదు. ఇలాంటి పిచ్చి పిచ్చి వ్యవహారాలు చేస్తే చట్టం ఏం గమ్ముండే వ్యవహారం కాదని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. రాజకీయాల్లో ఉన్నారు, మాకు ఈ రోజు జనాలు తీర్పిచ్చారు, ఉంది ఇంకా 3 సంవత్సరాలు ఉంది, ఉండండి. తర్వాత జనాలు లేదు అంటే మీ ఇష్టం. మేము చేయలేదే, మేము 5 సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్నాం, మేము ఎప్పుడు కత్తులు ఎత్తుకొని తిరగలేదే ఊరంతా, మేము కత్తులతో కేకులు కోయలేదే, చేసాం మేమన్నా చేయం, తెలుగుదేశం పార్టీ చేయం. ఎందుకంటే మా నాయకుడు క్రమశిక్షణ కలిగినటువంటి నాయకుడు, అవసరమైతే ఆయన మా పైన కేసులు పెడతాడు. అటువంటి నాయకుడు దగ్గర పనిచేస్తున్నందుకు మాకు కూడా చాలా ఆనందం ఉంది. కాబట్టి అలాంటి పని చేస్తే మీరు వాళ్ళని, కార్యకర్తలను ఖండించాలా? ఖండించకుండా వాళ్ళని ప్రోత్సహించి జైలుకు పోయిన పరామర్శిస్తుంటే ఇంకేం భయపడతారని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఇలాంటి ఆటలాడితే తాట తీస్తామని చెప్పి కూడా మళ్ళీ మళ్ళీ తెలియజేస్తున్నా. మీరు మా పార్టీ వాళ్ళపై కానీ సాధారణ ప్రజల మీద కానీ మీ ఇష్ట ప్రకారం ఇలాంటి మాటలు మాట్లాడి కత్తులు గిత్తులు చూపిస్తే మాత్రం మీ తాట ఖచ్చితంగా తీస్తామని చెప్పి కూడా నేను హెచ్చరిస్తున్నా అని చెప్పి తెలియజేస్తూ మరొకసారి వేదిక మీద అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నా. జై హింద్.